Praja Sankalpa Yatralo భాగంగా చిత్తూరు జిల్లాలో ఉన్న Jagan ముఖ్యమంత్రి Chandrababu పై తీవ్ర విమర్శలు గుప్పించాడు. పుంగనూరు మండలం కల్లూరులో నిర్వహించిన మైనార్టీల సదస్సులో Jagan పాల్గొని మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కో పేజీలో ఒక్కో కులానికి హామీలను గుప్పించిన ముఖ్యమంత్రి Chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ దగా చేశారని విమర్శించారు. పైగా ప్రశ్నించిన వ్యక్తులను తోలు తీస్తా, తాట తీస్తా అంటూ బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, నా తాట తీసే దమ్ము బాబుకి ఉందా అని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక ముస్లింల గురించి మాట్లాడుతూ వారి కోసం సబ్ ప్లాన్ తీసుకొస్తామని Jagan హామీ ఇచ్చాడు. ఇమాంలకు 10,000, మౌసంలకు 5,000 అందజేస్తామని చెప్పాడు. పేద మైనార్టీ విద్యార్థులకు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించాలని డిమాండ్ చేశాడు. ఆరోగ్యశ్రీలో మార్పులను తీసుకొస్తామని, ఇతర ప్రాంతాల్లో వైద్యం చేయించుకున్న వారికి కూడా ఆరోగ్యశ్రీని వర్తింపజేస్తామని, ఆపరేషన్ తర్వాత రెస్ట్ పీరియడ్లో డబ్బులు అందజేస్తామని చెప్పాడు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వారికి 10,000 పెన్షన్ అందిస్తామని తెలిపాడు. చిన్న పిల్లల చదువుకు భరోసా ఇవ్వడమే అసలైన ప్రేమ అని, ఆ ప్రేమను తాను అందిస్తానని Jagan అన్నాడు. వారిని చదివించడమే కాకుండా ఖర్చుల కోసం 20,000 రూపాయలు ఇస్తామని తెలిపాడు.